అవినీతి రహిత ప్రజాపాలన ప్రజలకు అందించడమే మా ప్రభుత్వ లక్ష్యమని, అందుకు అనుగుణంగా జిల్లా అధికారులు సైతం ప్రజలకు సేవ చేయాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి సూచించారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా అధికారులతో ఆయన సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొత్త సంవత్సరంలోకి స్వేచ్ఛగా, సంతోషంగా అడుగు పెట్టబోతున్నామన్నారు. మాది అధికారుల ఫ్రెండ్లీ ప్రభుత్వం అని ఆయన స్పష్టం చేశారు. సంవత్సరం క్రితం డిసెంబర్ 7న ప్రజాప్రభుత్వం అధికారం చేపట్టిన నాటి నుండి ఎన్నో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చామని ఆయన చెప్పారు. మా ప్రభుత్వం ప్రాధాన్యత ఇప్పుడిప్పుడే అధికారులకు అర్థమవుతుందన్నారు. మేము పాలకులం కాదు, సేవకులమని ఆయన పునరుద్ఘాటించారు. అక్కడక్కడ కొందరిలో అలసత్వం ఉందని, తమ దృష్టికి వచ్చిన చిన్న చిన్న పనులను సైతం పెండింగ్లో పెట్టవద్దని, తమ దృష్టికి వచ్చే సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆయన ఆదేశించారు.
ఆలోచన చేయాలి, పనులు చేయాలి, దాని మీద కూడా డీటెయిల్ డిస్కషన్ ఉండాలి అని చెప్పి కావాలని 1 ఇయర్ సమీక్షను కొత్త సంవత్సరంలోకి తీసుకొచ్చి పెడతా ఉన్నాం. డిసెంబర్ 7న మా ప్రమాణ స్వీకారం జరిగింది మా ప్రభుత్వాన్ని. ఆ రోజు నుంచి డిసెంబర్ 7, 2024కు 1 ఇయర్ అవుతుంది. గత ప్రభుత్వం 10 ఏళ్ళు ఒక తీరుగా నడిచింది. ఇప్పుడు మేము వచ్చిన తర్వాత ఆలోచన కానీ పాలన రూపురేఖలు కానీ కొద్దిగా మార్పులతో కూడుకున్నది కావడంతో కొద్దిగా కన్ఫ్యూజన్లో ఉన్నారు అధికారులు కూడా. ఇప్పుడు పూర్తిగా మా ప్రభుత్వ ప్రాధాన్యత, ప్రియారిటీస్ అర్థమయ్యే ఉంటాయని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను. ప్రజాప్రభుత్వం, ప్రజల కోసం పాలన, పాలకులం కాదు మేము సేవకులం. ఈ మూడు ఫౌండేషన్స్ మీద ఈ ప్రభుత్వాన్ని నడపాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు, కేబినెట్ మంత్రులు, ఎమ్మెల్యేలు ఒక విధానాన్ని అనుసరించి ఈ వన్ ఇయర్ కూడా మేము నడుచుకున్నాం. కొన్ని అలసత్వాలు కొద్దిగా ఉంటాయి, అర్థం కాక కొద్దిగా ఆఫీసర్లు వెనక ముందైన మాట వాస్తవమే. అయితే మా తరఫున కూడా ఒక్కోసారి క్లారిటీగా ఇన్స్ట్రక్షన్స్ ఉండకపోవడం కూడా ఒక్కోసారి అనుకున్నంత స్పీడ్గా ముందుకు పోకపోవడానికి కారణమై ఉండొచ్చు. ఏదైనా ఈ ప్రభుత్వం ఆఫీసర్స్ ఫ్రెండ్లీ ప్రభుత్వం. ఆఫీసర్ల గౌరవాన్ని కాపాడడంలో, వాళ్ళను సమన్వయపరిచి పనులు చేయించుకోవడంలో ఖచ్చితంగా గత ప్రభుత్వానికి భిన్నంగానే ఉంటాం.
అలాగే అవినీతి వైపు కూడా దాన్ని కూడా కొద్దిగా కంట్రోల్ చేయాలి. ప్రజా జీవితంలో కరప్షన్ ఉండకూడదు అన్న కాన్సెప్ట్ తోటి కూడా పనిచేస్తా ఉన్నాం. ప్రజల కోసమే అధికారులం ఉన్నాం, ప్రజాప్రతినిధులు ఉన్నాం. అధికారం వచ్చింది అవినీతి రహిత స్వచ్ఛమైన స్వేచ్ఛాయుతమైన పరిపాలన అందియాలని తప్ప అధికారాన్ని అనుభవించి జులుం చేసి దౌర్జన్యం చేయాలి అని చెప్పి గత 10 సంవత్సరాలుగా ఏదైతే ఒక భావన ఉండిందో దానికి పూర్తిగా స్వస్తి చెప్పినాం, చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఒక్కోసారి కొద్దిగా కోపం వచ్చినా మాకు అది ప్రజల కోసం పడుతున్న ఆరాటంగా చూడాలి తప్ప వ్యక్తిగతంగా మీరు ఎవరు కూడా చూడొద్దు. మీరు మేము మనందరం కలిసి ఒక టీం లాగా పనిచేస్తేనే అనుకున్న లక్ష్యాలను మనం సాధించగలుగుతాం. సో గత సంవత్సరంలో ఏవైనా తెలుసో తెలియకో పొరపాట్లు జరిగితే వాటిని సరిదిద్దుకునే కార్యక్రమం ఇప్పుడు రాబోయే ఈ సంవత్సర కాలంలో మనం చేయాల్సి వస్తుంది. దాని మీద డిపార్ట్మెంట్ వైజ్గా మనం రివ్యూ పెట్టుకుందాం. ఖచ్చితంగా మరింత సమన్వయంతో ఈ 2025 సంవత్సరంలో మనం ప్రజలకు మీరు మేము కలిసి గతంలో కంటే భిన్నంగా పరిపాలన అందియాలని చెప్పి నేను కోరుకుంటూ మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.